ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ రోజుకో మాట పూటకో అబద్ధం మాట్లాడుతూ ధర్మవరం నియోజకవర్గ టీడీపీ కార్యకర్తలను అయోమయానికి గురి చేస్తున్నారని నియోజకవర్గం టీడీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణపై తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు.
వాళ్ళు ఏ రోజు మాకు నువ్వు తెలుగుదేశం చేయొద్దంటే అనుకో ఏ రోజు చెప్పలేదు. వాళ్ళ కాన్స్టిట్యున్సీలో వాళ్ళు చూసుకుని తప్పితే ఏం అవసరం లేదు. మీరంతా కూడా పరిటాల కుటుంబం లేకపోయినా గెలుస్తాం, మేమంతా పోటీ మొగాళ్ళని చెప్తూ వాళ్ళు ఏ రోజు ఇన్వాల్వ్ కూడా కావట్లేదు. ఈరోజు మీరు వచ్చి పరిటాల కుటుంబం మీద మాట్లాడతారు. అరే ఆ పక్క మనకు వ్యతిరేకం ఎవరు, ఎవరు చేస్తున్నారు అనేది మాటలు వదిలిపెట్టేసి ప్రతిసారి పరిటాల కుటుంబాన్ని మాట్లాడడం భావ్యం కాదు. ఇకపోతే ధర్మారం విషయానికి వస్తే దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్లు నువ్వు ఒక ఆరు వందల ఎకరాలు, ఇప్పుడు ప్రస్తుత శాసనసభ్యుడు ఒక ఆరు వందల ఎకరాలు ధర్మారంలో కొట్టేశారు మీరు. అంటే మీరు గతం శ్రీరామ్ మళ్ళీ వస్తే ఎక్కడ మా అఘాయిత్యాలు ఆగిపోతాయనే ఉద్దేశంతో మీరు మీరు మాట్లాడుకొని ఎవరు గెలిచినా మనం సిక్స్టీ ఫార్టీలు పంచుకుందాం అనే ఉద్దేశంతో మీరు మాట్లాడుకొని ఈరోజు పరిటాల శ్రీరాముని మీరు అవాండాలు వేస్తున్నారు. ఒకటే చెప్తున్నాం, ఒక సీటు కాదు రెండు సీట్లు కాదు, అసలు టికెట్ ఇవ్వకపోయినా పర్లేదు, పరిటాల శ్రీరామ్ ఇక్కడే ఉంటాడు. మీ దౌర్జన్యం మీరు ఏవైతే భూద
ఎందుకంటే ఒకప్పుడు పరిటాల రవి దగ్గర పనిచేశాడు, మాకు అండగా ఉంటాడు అనే ఒక ఆలోచనతో అప్పటికే మా ఊర్లో అతని సన్నిహితులు చెప్పేవాళ్ళు. ఇతని మనస్తత్వం ఎలాంటిదంటే ఏరు దాటేదాకా ఏటి మల్లన్న, ఏరు దాటి నుంచి బోటి మల్లన్న అనేవాడు. నువ్వెక్కడ ఇముడతావు అల్లుడి వీళ్ళతో అంటే కూడా ఆ రోజు మేమందరము కూడా నీకు మద్దతు ఇవ్వడం జరిగింది. ఆ రోజు కూడా హైదరాబాద్లో పరిటాలమ్మ సునీతమ్మ గారి ఇంటికి వెళ్ళిన తర్వాత మేమందరము మా సమక్షంలోనే నిన్ను తీసుకెళ్ళాం సునీతమ్మ గారి ఇంటి దగ్గరికి. ఇది వాస్తవం కాదా? సునీతమ్మ గారి ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ ఇంట్లో టిఫిన్ చేసిన తర్వాతే చంద్రబాబు నాయుడు గారికి సునీతమ్మ సూచన సూచించిన తర్వాతనే నువ్వు ఈ పట్టణానికి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది.
అన్ని విధాలా నన్ను డ్యామేజ్ చేశాను నన్ను. అయినా కూడా నేను ఆడికి ఇది కాలే, సరేలే అని నేను నా మాకు రైతులు కనీసం అంటే అది చాలా బాధేసింది నాకు. ఇవన్నీ నేను మనసులో కూడా పెట్టుకోలే. అయినా పార్టీని విడిచిపెట్టకూడదు, పార్టీ మనకు కన్నతల్లి లాంటిది, పార్టీని మనం పార్టీ మనకు అంతో ఇంతో గుర్తింపు ఇచ్చింది, పార్టీని మనం ద్రోహ పార్టీ మనకేం చేయలే, మనకు ద్రోహం చేయలే, పార్టీ మనకు గౌరవం ఇచ్చింది కాబట్టి పార్టీని విడిచిపెట్టకూడదని నేను అదే అట్లే ఉండాను. లాస్ట్కి ఏం చేస్తాడు మనమో ఒక్కో దానికి ఒక గుమస్తాన్ని పెట్టుకుంటాడు, పిఎని పెట్టుకొని పోలీస్ స్టేషన్లో మనం పోతే పనులు చేయొద్దంటాడు. మన కార్యకర్తలు వస్తే మనం
అలానే లేకుండా కేవలం నీ స్వార్థ రాజు కోసం పోయినావు. అలాంటి పరిస్థితులు ఉంటే ఈరోజు ఏదో పోయినానంటే ఊరికే ఉండొచ్చు కదా, నీ వ్యాపారము నువ్వు కూడా చేసుకోవాలా. అలానే ఈరోజు తెలుగుదేశం పార్టీ కోసం పరిటాల కుటుంబం ఆ రోజు పదహారు రోజులుగా నువ్వు పార్టీ విడిచిపెట్టిపోతే ఆ రోజు కార్యకర్తలకు ఎవరు అండ ఉండేదని లేకుంటే అంతా కలిసి కూడా మాకు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చింటే అప్పుడు వెంటనే పరిటాల కుటుంబం మాకు కావాలి. వారైతే గతంలో పరిటాల రవీంద్ర గారు తొంభై మూడులో ఎలాగా ధర్మవరాన్ని కాపాడాడో అలా అయితేనే మాకు ఉంటుందనే ఉద్దేశం. ఆ రోజు ఎంతమంది అయినా కూడా మన పరిటాల కుటుంబం కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకున్నారు. అలాంటి ఉద్దేశం లేకుండా కూడా పరిటాల కుటుంబం జనాల కోసం ఆ రోజు పరిటాల రవీంద్ర గారు ధర్మవరానికి అండగా నిలబడినారు. అదే విధంగా మనం కూడా పరిటాల కుటుంబం అండగా నిలబడాలి ధర్మవరం ప్రజల కోసమని ఆ రోజు పరిటాల శ్రీరామ్ గారు నేను ఎక్కడైతే ఓడిపోయినా అక్కడే గెలిచాలనే ఉద్దేశం ఉన్నా కూడా పరిటాల కుటుంబం ఎందుకంటే ధర్మవరం ప్రజల కోసం ఆ రోజు మా నాన్న చేసిపోయినారు కాబట్టి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.